నమస్తే, నేను మీ సుధాకర్ రావు. ఆలయాల రాష్ట్రం తమిళనాడులోని దేవాలయాల్ని ఒక వరుస క్రమంలో ఎలా సందర్శించాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇందుకోసం నేను మొదటగా తిరుపతిని చేరుకుని అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అక్కడి నుంచి నా తమిళనాడు యాత్రని మొదలుపెట్టాను. తమిళనాడులోని ముఖ్యమైన దేవాలయాల్ని మనం 8 రోజుల్లో ఎలా సందర్శించి రావాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా మనం తిరుపతి చేరుకుని తిరుపతి బస్ స్టాండ్ నుంచి మనం మొదటగా చేరుకోబోయే ప్రదేశం తిరుత్తని. తిరుపతి నుంచి తిరుత్తని సుమారు 67 కిలోమీటర్లు ఉంటుంది. నేరుగా బస్సు మరియు రైలు సౌకర్యం కూడా కలదు. ఇదే తిరుత్తని. తిరుత్తని నుంచి మన తర్వాత ప్రయాణం 43 కిలోమీటర్ల దూరంలో ఉన్న కాంచీపురం. మేము కంచి చేరుకునేసరికి రాత్రి అయిపోయింది. మీకు కంచిలో రూమ్ రేట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ టీటీడీ వారి రూమ్స్ ఉంటాయి, కేవలం 300 అనేది దొరుకుతాయి, తీసుకోండి. కంచిలో మేము వరుసగా ఏకాంబరనాథ దేవాలయాన్ని సందర్శించుకున్నాం. అక్కడ ఇడ్లీ ప్రసాదం కూడా చాలా బాగుంటుంది, దాన్ని కూడా తినండి. తదనంతరం ఉలగనందన్ పెరుమాళ్ దేవాలయం ఉంటుంది, దాన్ని ఖచ్చితంగా సందర్శించండి. దాని తర్వాత మనకు వచ్చేది శ్రీ కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం. ఇక్కడ నుంచి మనకి 4 కిలోమీటర్ల దూరంలో శ్రీ కైలాసనాథర్ దేవాలయం ఉంటుంది. కంచిలోనే మొట్టమొదటి దేవాలయం ఈ దేవాలయం. అనంతరం మరో ముఖ్యమైన దేవాలయమే వరదరాజ పెరుమాళ్ దేవాలయం. ఈ దేవాలయంలోనే బంగారు మరియు వెండి బల్లులు కూడా ఉంటాయి. అనంతరం కంచిలో చేయాల్సిన ముఖ్యమైనదే కంచి షాపింగ్, కంచి పట్టు చీరలు. ఇవే కంచి పట్టు చీరలు. వీటి తర్వాత మనం చేయాల్సిన ప్రయాణం అరుణాచలం. ఇది సుమారు 120 కిలోమీటర్లు ఉంటుంది. దీనికి పట్టే సమయం మాత్రం 4 గంటలు. మన తెలుగు వాళ్ళు ఎక్కువగా సందర్శించే దేవాలయం తమిళనాడులోని ఈ అరుణాచలం. మాకు దర్శనం అయ్యేటప్పటికే రాత్రి అయిపోయింది. ఇక్కడ మన తెలుగువారి హోటల్స్ కూడా ఉంటాయి. మేము రాత్రి ఇక్కడే బస చేసాం. డే 3కి స్వాగతం. డే 3కి మేము సుమారు 37 కిలోమీటర్లు ప్రయాణించి తిరుక్కోయిలూరు చేరుకున్నాం. తిరుక్కోయిలూరులో సందర్శించాల్సిన వాటిలో మొదటిది శ్రీ రఘోత్తమ తీర్థుల వారి బృందావనం. అనంతరం తిరుక్కోయిలూరు ఉలగనందన్ పెరుమాళ్ దేవాలయం. ఉలగనందన్ అంటే మన తెలుగులో వామనుడు అనే అర్థం. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క 108 దివ్యదేశాల్లో ఒకటి. ఇక్కడ నుంచి మనం 62 కిలోమీటర్లు ప్రయాణిస్తే కనుక మొదటగా చేరుకునేది విరుదాచలం. ఇది అతి పురాతనమైన బ్రహ్మ మరియు శివాలయం, అతి పెద్ద దేవాలయంలో కూడా ఒకటి. విరుదాచలం నుంచి 38 కిలోమీటర్లలో మనకి వచ్చేది భువనగిరి. భువనగిరి శ్రీ మంత్రాలయ గురు రాఘవేంద్ర స్వామి వారి జన్మస్థలం. ఇక్కడే రాఘవేంద్ర స్వామి వారు 15వ శతాబ్దంలో జన్మించడం జరిగింది. అనంతరం దీన్ని రాఘవేంద్ర స్వామి మఠంగా మార్చారు. ఇక్కడ నుంచి మనకి ప్రైవేట్ వెహికల్ ద్వారా 46 కిలోమీటర్లు చేరుకుంటే అతి పురాతనమైన మరియు గ్రేట్ లివింగ్ చోళ టెంపుల్లో ఒకటైన గంగై కొండ చోళపురానికి చేరుకుంటాం. దీనికి నేరుగా ఏ విధమైన బస్సు మరియు రైలు సౌకర్యం అయితే లేదు. మళ్ళీ ఆటోలో మనం తిరిగి రాత్రి చిదంబరం చేరుకుని అక్కడ ప్రపంచంలోని అతి పెద్ద శివాలయాన్ని మనం దర్శించుకోవచ్చు. ఇదే చిదంబరం నటరాజ స్వామి దేవాలయం. ఇది చోళుల యొక్క మొదటి రాజధాని కూడా.
ఇక్కడితో డే 3కి ముగింపు పలికి డే 4కి స్వాగతం పలుకుతాం. ఇది చిదంబరం నుంచి 17 కిలోమీటర్ల దూరంలో ఉన్న పిచ్చావరం. ఇది తమిళనాడులోని ప్రముఖ పర్యాటక కేంద్రాల్లో ఒకటి, అదేవిధంగా దేశంలోని పెద్ద మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లలో ఒకటి. ఇక్కడ మనం బోటింగ్ మరియు జంగిల్ ట్రైల్ కూడా చేయొచ్చు. ఇక్కడ నుంచి మనం తిరిగి చిదంబరం చేరుకుని చిదంబరం నుంచి 57 కిలోమీటర్లు ప్రయాణిస్తే వచ్చేది మయూరవరం. ఇది శివపార్వతుల పురాతనమైన దేవాలయం, చాలా అందమైన దేవాలయం కూడా. ఇక్కడ నుంచి మన తర్వాత ప్రయాణం కుంభకోణం. అయితే మార్గ మధ్యలో 30 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత కుంభకోణం మార్గంలో వచ్చేది తిరుభువనం. ఇది గ్రేట్ లివింగ్ చోళ టెంపుల్లో నాలుగోది మరియు అతి గొప్ప దేవాలయాల్లో ఒకటి. తదనంతరం 5 కిలోమీటర్లు ప్రయాణిస్తే మనం చేరుకునే ముఖ్యమైన ప్రదేశం కుంభకోణం. కుంభకోణాన్ని తమిళనాడులో టెంపుల్ సిటీ అంటారు. ఇక్కడ సుమారు 170 వరకు అతి పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. వీటిలో ఖచ్చితంగా చూడాల్సింది మహామహ కోనేరు, ఆది కుంభేశ్వర దేవాలయం, నాగేశ్వర స్వామి దేవాలయం, కాశీ విశ్వనాథ్ దేవాలయం మరియు దర్శనం శ్రీ ఐరావతేశ్వర స్వామి దేవాలయం. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ కూడా. అండ్ కుంభకోణానికి ఇది 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కుంభకోణం నుంచి మన ప్రయాణం 40 కిలోమీటర్లు ప్రయాణిస్తే తమిళనాడులోని గొప్ప దేవాలయాల్లో ఒకటైన గ్రేట్ తాంజావూరు బృహదీశ్వరాలయానికి చేరుకుంటాము. ఇక్కడ నుంచి మనకి 2 మార్గాలు ఉంటాయి. ఒకవేళ తాంజావూరు నుంచి ప్రైవేట్ వెహికల్లో 12 కిలోమీటర్లు ప్రయాణిస్తే త్యాగరాజు వారి సమాధి అయిన తిరువాయూరు చేరుకుంటాం. అది కాకుండా నేరుగా 52 కిలోమీటర్లు ప్రయాణిస్తే తిరుచిరాపల్లి మీదుగా శ్రీరంగం చేరుకుంటాం. శ్రీరంగం ప్రముఖ వైష్ణవ క్షేత్రం, అదేవిధంగా ప్రపంచంలోని అతిపెద్ద పూజలు అందుకుంటున్న హిందూ దేవాలయం. దీంతోపాటు కేవలం 4 కిలోమీటర్లలో జంబుకేశ్వరాలయం కూడా ఉంటుంది. మేము రాత్రి ఇక్కడే బస చేయడం జరిగింది. ఉదయాన్నే 147 కిలోమీటర్లు ప్రయాణించి మదురై చేరుకున్నాం. మదురై భారతదేశంలోని అతిపెద్ద గోపురాల్లో ఒకటి మీనాక్షి అమ్మవారి దేవాలయం. మదురై నుంచి 80 కిలోమీటర్లు ప్రయాణిస్తే మనకు వచ్చేది శ్రీవిల్లిపుత్తూరు. ఇది తమిళనాడు యొక్క స్టేట్ సింబల్. అదేవిధంగా శ్రీ గోదాదేవి చరిత్ర ఇక్కడ జరిగింది. దీనితో పాటు శ్రీవిల్లిపుత్తూరు పాలకోవ కూడా చాలా ఫేమస్. శ్రీవిల్లిపుత్తూరు నుంచి మనం 82 కిలోమీటర్లు ప్రయాణిస్తే తేన్ కాశీ అనే ప్రదేశం చేరుకుంటాం. దీన్నే దక్షిణ కాశీ అని కూడా అంటారు. తమిళనాడులోని అతిపెద్ద దేవాలయాల్లో ఈ దేవాలయం కూడా ఒకటి. తేన్ కాశీ నుంచి 60 కిలోమీటర్లు ప్రయాణిస్తే తిరునల్వేలి చేరుకుంటాము. తిరునల్వేలి అతి పురాతనమైన నెయ్యప్పన్ స్వామి దేవాలయం ఉంటుంది. ఇది శివకేశవాలయం. ఇక్కడ ఒకే ప్రదేశంలో శివుణ్ణి మరియు రంగనాథుణ్ణి దర్శించుకోవచ్చు. రాత్రి ఇక్కడే బస చేసి ఉదయాన్నే మా ప్రయాణాన్ని కన్యాకుమారికి అయితే చేరుకున్నాం. తిరునెల్వేలి నుంచి కన్యాకుమారి కేవలం 80 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. రోజంతా కన్యాకుమారిలోని ముఖ్యమైన ప్రదేశాలు సందర్శించి అక్కడి నుంచి 90 కిలోమీటర్లు ప్రయాణించి తిరుచెందూరు చేరుకున్నాం. తిరుచెందూరు తమిళనాడులోని ముఖ్యమైన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాల్లో ఒకటి. ఇక్కడ రాత్రి మనకి నేరుగా రామేశ్వరానికి బస్సులు ఉంటాయి. తిరుచెందూరు నుంచి రామేశ్వరం 210 కిలోమీటర్లు.
మనం రామేశ్వరం అయితే చేరుకున్నాం. రామేశ్వరంలోనే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం, దానితో పాటు రామసేతు, ధనుష్కోడి ఇలా ఎన్నో ప్రదేశాలు ఉంటాయి. డే 7 అంతా రామేశ్వరాన్ని సందర్శించి రాత్రిపూట రామేశ్వరం టు చెన్నైకి మనకి నేరుగా ట్రైన్ సౌకర్యం కలదు. ఆ విధంగా డే 8తో మన చెన్నై చేరుకోవడంతో తమిళనాడు యాత్ర ముగుస్తుంది. తమిళనాడులో తెలుగువారికి ఏ విధమైన భాషాపరమైన ఇబ్బందులు అయితే ఏర్పడవు. నేను ఇచ్చిన ఈ తమిళనాడు యాత్ర సమాచారం మీ అందరికీ ఉపయోగపడుతుందని భావిస్తూ జై శ్రీరామ్.